హలో గాయ్స్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Mavuri pillagadu channel చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈరోజు వచ్చేసి ఏందబ్బా ఈరోజు అంతా బీడి చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను చిన్న పొరపాటు అయితే చేశాను. ఏం చేశానంటే కోడి పిల్లల్ని అయితే బయటకైతే వదిలాను అనమాట. అంటే 6 పిల్లలు ఉన్నాయి, తర్వాత 3 పిల్లలకు వచ్చాయని చెప్పాను కదా. అవి ఏం చేసాయంటే గెద్దలు ఎత్తుకోపోవడానికి స్టార్ట్ చేసాయి అనమాట. ఈ తొండల గెద్దలు, అంతే తొండలు తింటాయి కదా గెద్దలు. అవి ఏంటంటే 2 పిల్లల్ని అయితే ఎత్తుకుని వెళ్ళిపోయింది. అందువల్ల వీటిని ఏం చేశానంటే బోన్లు అయితే వేసాను అనమాట. అవి బోన్లు వేసిన కాడి నుంచి అవి గిలికి మేసే అలవాటు కాబట్టి పిల్లలకి, అందుకే వీటి కోసం చెదుల కోసం అయితే మనం బీట్లోకి అయితే వచ్చామన్నమాట. ఇది ఈరోజు వీడియో, పూర్తిగా అయితే చూసేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. అవి వాళ్ళ అమ్మతో మేసేది అలవాటు కాబట్టి అవి పిల్లలైతే బాగా అయితే అరస్తానే ఉన్నాయి పిల్లలు. అందువల్ల ఏంటంటే మనమైతే చేదుల్లో అయితే ఎతకతా అయితే వెళ్తున్నాం. ఏడొకటి ఉంది, చూద్దాం రండి. ఏడైతే ఒకటి ఉందన్నమాట. ఎస్ ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి. చేతులు అయితేను జెర్రీ జెర్రీ చూడండి ఫ్రెండ్స్, జెర్రీ. వీటిని బోన్లోనే పెట్టి మేపాల్సింది. సరేలే ఉంటాయిలే అని అనుకున్నాను. ఈ డేగ తొండల డేగ మరిగిన కాడి నుంచి కోడి పిల్లలన్నీ ఎత్తుకెళ్తాను అనమాట. అదేగాక మళ్ళీ ఇంకోటి నల్ల కోడి కూడా రెండు పిల్లలు అయితే పెట్టింది కదా, అవి కూడా ఆడ తినేస్తాయి అని చెప్పేసి ఈరోజు డ్యూటీకి అయితే సెలవు కాబట్టి ఈరోజు అయితే జాగ్రత్తగా దాన్ని తొందర డేగనైతే ఈరోజు చురుగ్గా అయితే తగిలేయాలి దాన్ని. ఆ గన్ కంటి కాపాడుతాను. ప్రస్తుతానికైతే మనం అయితే చేతులు అయితే ఎత్తుకొని అయితే వెళ్దాము.
ముందు ఇటు సైడ్ అయితే వెళ్దాం అనమాట. ముందు ఇటు సైడ్ అయితే వెళ్దాము. ఈ పక్క ఏమైనా ఉంటాయేమో చూసుకుంటా. మనం అయితే కవర్కి అయితే వేసేస్తాము. మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి అనమాట అవి. లోపలికి పోకుండా చెదుల్ని లోపలికి అయితే ఈ విధంగా అయితే వేసేస్తాం. అంటే కోడి పిల్లలు గెలుక్కి తింటాయని ఒక రవ్వ నేను కేర్ తీసుకొని ఇదైతే చేస్తున్నాను అనమాట. ఇదైతే పిడక ఉంది కదా, ఈ పిడకని తీసుకొచ్చేసి ఇప్పుడు మనం చెదులు తీసేసాం కాబట్టి ఈ పిడకని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసామంటే అవి మళ్ళా వచ్చేసి మళ్ళా చెదులు పడతాయి అన్నమాట. అంటే ఈ విధంగా మనం కోడి పిల్లలకి చెదులు వేసుకుంటూ ఉంటే హెల్తీగా బాగుంటాయి ఫ్రెండ్స్ కోడి పిల్లలు అయితేను చాలా వరకు. ఎందుకంటే ఈ గెలికి గెలికి మేసేది అలవాటు కాబట్టి గురువ ఈరోజైతే కోడి పిల్లలు అయితే పుష్టిగా అయితే తింటాయి నాకు తెలిసినంత వరకు. ఏంటంటే కోడి కూడా దాని అమ్మ కూడా దాని పారదోలేసింది, గుడ్డుకైతే వచ్చేసింది అనమాట కోడైతేను. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి చేతుల్లో. మళ్ళీ ఎండబడే కొందుకి లోపలికైతే వెళ్ళిపోతాయి. అంటే ఈరోజు కెమెరామ్యాన్ అయితే రాలేదు, నిద్ర లేలేదనమాట. అందువల్ల ఈరోజు నేనే వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. పిలిచాను రారా పోదామని, కెమెరామ్యాన్ అయితే రాలేదు. అందుకే ఈరోజు నేనే తీసుకుంటున్నాను. దాంట్లో కొద్దిగా ఏమైనా ఇదైతే చెప్పండి. మళ్ళీ తీసుకొని ఇక్కడ పెట్టేస్తే ఇదైతే మళ్ళీ గూడు అనేది స్టార్ట్ అయితే చేస్తుంది అనమాట. మళ్ళీ పిడకలన్నీ తీసుకెళ్ళి మళ్ళీ ఆడ పెట్టేసామంటే మళ్ళీ గూడు అనేది మళ్ళీ అది స్టార్ట్ చేస్తుంది. మళ్ళీ రేపు మనం వచ్చినప్పుడు ఉపయోగపడతాయి అన్నమాట. అది ప్రస్తుతానికైతే కవర్ అయితే పర్వాలేదు, నిండిపోయింది. నేను చాలు అనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఇంత దూరం రాలేం కాబట్టి ఒకేసారి మరింత అయితే తీసుకెళ్తాను అనమాట. ఆడ కూడా ఏదో ఒకటి పెట్టేద్దాం అనమాట పిడక.
వేడేసామంటే ఇవి మళ్ళీ అయితే వచ్చి స్టార్ట్ చేస్తాయి అన్నమాట. మనమైతే ఈడ ఎక్కువ శాతం అయితే చెట్ల గురించి అయితే వీడియోలు అయితే పెట్టామన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోలు కూడా చూసేసిండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే వాటి గురించి కూడా మనం చెట్ల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాము ఎక్కువ శాతం. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే చూసేసిండి. ఎందుకంటే ఇప్పుడు క్లీన్ చేసేసారు, ఎందుకంటే ప్లాట్లు స్టార్ట్ చేశారు కాబట్టి మొత్తం అయితే క్లీన్ చేసేసారు అనమాట. మనమైతే ఫస్ట్ రోజు మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఫస్ట్ వీడియో అయితే ఇక్కడే చేసాము. ఫస్ట్ వీడియో అయితే చాలు ఫ్రెండ్స్, ఈరోజు వరకు అయితే సరిపోతాయి, ఇదైతేనా సరిపోతాయి. ముందు పోయి పిల్లలకైతే వేసేద్దాం, ఈ ఊరికి అరుస్తా ఉన్నాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, కోడి పిల్లలకైతే ఈ విధంగా చేస్తుందన్నమాట, తినేస్తాయి. లోపల పిల్లలు అయితే గెలుక్కొని గెలుక్కొని అయితే తింటున్నాయి. చూడండి ఏ విధంగా అయితే తింటున్నాయి కోడి పిల్లలు. ఏంటంటే లోపల అయితే వేసిన తర్వాత కోడి పిల్లలు అయితే గెలుక్కొని గెలుక్కొని అయితే తింటా ఉన్నాయి అన్నమాట. ఇవి చూస్తే ఇవి కూడా ఇక్కడ మేస్తా ఉన్నాయి గెలుక్కుంటూ. చూడండి ఫ్రెండ్స్, అవి ఏంటంటే దాని అమ్మ పక్కన ఈ విధంగా గెలుక్కొని తినడం అనేది దాని హక్కు. అందువల్ల ఏంటంటే దాని అమ్మ ఏం చేసిందంటే దీని అయితే పారదోలేసే పిల్లల్ని పారదోలేసి గుడ్డుకైతే రెడీ అయిపోయింది అది. అందువల్ల ఈ పిల్లలు ఏం చేస్తున్నాయంటే అక్కడ చేరి ఆ బీట్లో చేరి అరుస్తున్నాయి అనమాట. అరిచినప్పుడు ఏం చేస్తున్నారు, తొండల డేగ అనేది వచ్చేసి పిల్లల్ని అయితే ఎత్తుకుని వెళ్తుంది. అందుకే ఈరోజు అయితే బోన్లు అయితే వేసేసాను. పిల్లలు అయితే ఒకటేమని అరుస్తూ ఉన్నాయి అనమాట పిల్లలు.
మైపూర్ సెంట్రల్లా.
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా కోడులు సాకుతున్న వాళ్ళకైతే ఈ కొద్దిగా ట్రిక్ అనేది యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే కోళ్ళకి, గద్దలకి, కోడి పిల్లలు ఎలా విధంగా అయితే కాపాడుకోవాలండి. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి మీరు కూడా తెలుసుకొని ఈ విధంగా అయితే మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మన గంట సింబల్ అయితే కొట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా కంపల్సరీ అప్డేట్ అయితే వస్తూనే ఉంటుంది. అందరికీ ఆల్ బాయ్ బాయ్.